దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు నాలుక ద్వారా ఎటువంటి ఫలాలు మనం ఫలించాలో, ఎటువంటి జీవితం మనం జీవించాలో యాకోబు పత్రిక ద్వారా 3వ అధ్యాయంలో మనకి ఎంతో చక్కగా నేర్పిస్తూ దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నాలుకనట ఎవ్వరు కూడా సాధు చేయజాలరంటుండు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. 3వ అధ్యాయము 7వ వచనం చూద్దాం. మృగ పక్షి సర్ప జలచరములలో ప్రతి జాతియు నరజాతి చేత సాధు కాజాలును సాధువాయను, కానీ ఎవరును నాలుకను సాధు చెయ్యనేరడు. అది దేవునికి మహిమ కలుగును గాక. మరణకరమైన విషముతో నిండినది, అది నిరర్గకమైన దుష్టత్వమే. దీనితో తండ్రి అయిన ప్రభును స్తుతిస్తుము, దీనితోనే దేవుని పోలికగా పుట్టిన మనుషులను శపిస్తుము. దేవునికి మహిమ కలుగును గాక. ఒక్క నోటి నుండి ఆశీర్వచనములను శాపవచనములను బయలు. నా సహోదరులారా, ఇలా ఉండకూడదు. నీటి బుగ్గల్లో ఒక జలములో నుండి తీయని నీరును చేదు నీరును ఊరునా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మన జీవితంలో నుంచి రావా మాటలు? మనం ఏమైనా పర్ఫెక్టా? కాదు. వస్తాయా అంటే వస్తాయి, అంటమా అంటే అంటాం, తిడతామా అంటే తిడతాం, కోపం వస్తుందా అంటే కోపం ఎట్లా వస్తుంది? దేవునికి స్తోత్రం. హల్లెలూయా. సర్రమని కదా. దేవుని కోపం ఏం చేస్తుందంట? హల్లెలూయా. మనిషి కోపం దేవుని నీతిని నెరవేర్చగలుగుగాక. 13వ వచనం చూద్దాం. మీలో జ్ఞాన వివేకములు గలవాడెవడు? వాడు జ్ఞానంతో కూడిన సాత్వికము గలవాడై తన యోగ్యత వలన తన క్రియలను కనపరచవలెను. దేవునికి స్తోత్రం. అంటే మనము ఏ క్రియ చేసినా విశ్వాసంతో పరిశుద్ధాత్మకి మనల్ని అప్పగించుకొని పరిశుద్ధాత్మ క్రియలు మన జీవితాలలో జరగడానికి, మన నాలుకని మనము తిప్పుకోవడానికి పరిశుద్ధాత్మకి మనము అప్పగించుకోవాలి. మనం ఒకవేళ అప్పగించుకోకపోతే మన ఇష్ట రాజ్యం మాటలు, చెడు మాటలు, శాపములు, అన్ని కోపముతో కూడిన మాటలు మన జీవితాలకు భయంకరమైన పరిస్థితులను తీసుకు మనల్ని పాప ప్రపంచంలోనికి నడిపిస్తుంది. మనము ఎప్పుడు సమర్పించుకుంటామో, పరిశుద్ధాత్మకి మనల్ని మనం ఎప్పుడు అప్పగించుకుంటామో, మన ద్వారా మాట్లాడే ప్రతి మాట ఆయన మాట, ఆయన జీవం మన నోటిలో నుంచి జీవాలు ఉక్తి పడేలాగా మాట్లాడాలి. దేవునికి స్తోత్రం. 14వ వచనం చూద్దాం. అయితే మీ హృదయంలో సహింపనొల్లని మత్సరములు వివాదములను ఉంచుకుని వారైతే అతిశయపడద్దు, సత్యమునకు విరోధముగా అబద్ధం ఆడద్దు. ఈ జ్ఞానము పైనుండి దిగి వచ్చినది కాక భూ సంబంధమైనది, ప్రకృతి సంబంధమైనది, దయ్యముల జ్ఞానం వంటిదై ఉన్నది. ఏందంట? నాలుకకు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దయ్యముల జ్ఞానం అంట. నాలుక మాట్లాడుతుంది అంటే దయ్యముల జ్ఞానం. అదే ప్రభు జ్ఞానం, అద్భుతమైన ఆశ్చర్యకరమైన పరిశుద్ధాత్మ జ్ఞానంతో మాట్లాడితే ఆ నాలుకకు తీయని మాటలు, తీపి కలిగిన మాటలు, హల్లెలూయా, ఇతరులకు మార్గాలు చూపించే మాటలు, ఇతరులకు జీవాన్ని ఇచ్చే మాటలు బయటికి వస్తాయి. ఈరోజు నువ్వు దేవుని అభిషేకంతో నింపబడ్డ బిడ్డవు కాబట్టి నీ నోటి నుంచి ఆయన మాటలు రావాలి అంటే మనము పరిశుద్ధాత్మకి నాలుకని అప్పగించుకోవాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
తండ్రి యేసయ్య నీకే వందనాలు, స్తోత్రాలు. గొప్ప అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి, మీ దయ దయచేయండి ప్రభువా. నీ మేళ్లతో దీవెనలతో ఆశీర్వాదాలతో నడిపిస్తున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ బిడ్డలన్నీ అప్పగిస్తూ ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.